శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సింహరాశి వారికి జూన్ నెల 10, 11, 12వ తారీఖులలో వీరి యొక్క జాతకం ఏ విధంగా నడుస్తుంది, అలాగే ఈ 3 రోజులు వీరికి ఏదైనా మంచిగా ఉంటుందా లేదా, ఈ 3 రోజులు వీరు ఏదైనా పని చేయడం వలన వీరికి దేంట్లో అయినా కలిసొచ్చే అవకాశాలు ఉన్నాయా లేదా అనే విషయం కూడా మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఈ వీడియోని మరి మీరు ఎక్కడా కూడా స్క్రిప్ట్ చేయొద్దండి. అలా చూస్తేనే మీకు క్లారిటీగా మీకైతే ఒక మంచి గుడ్ న్యూస్లు అయితే ఉన్నాయి. అలాగే ఈరోజు వీరికి అసలు చూసుకున్నట్లయితే మనం నక్కతోక తొక్కినట్లే అని కూడా మనం అనుకోవాలి. ఈ రోజుకి ఒక రంగంలో వీరికైతే మంచి లాభం అయితే ఉండబోతుంది. వీడియోని మొత్తం పూర్తిగా చూసే ప్రయత్నం చేయండి. అలాగే మా వీడియోను మీకు నచ్చినట్లయితే జై శ్రీరామ్ అని కామెంట్ కూడా చేయండి తప్పకుండా చివరిలో. ఇక చూస్తే మనం సింహరాశి వారి గురించి చూసుకున్నట్లయితే మక నక్షత్రము, పుబ్బా నక్షత్రము మొదటి 4 పాదాలలో జన్మించిన వారు మరియు ఉత్తరా నక్షత్రము 1వ పాదంలో మాత్రమే పుట్టిన వారు మనకి సింహరాశి కిందకైతే వస్తారు. ఇక సింహరాశి వారి స్వభావం కానీ, భావోద్వేగాలు కానీ, ప్రవర్తనలు కానీ, బలహీనతలు కానీ, బలాలు కానీ, వీరి యొక్క కుటుంబంలో ప్రేమ, ఆత్మవిశ్వాసాలు కానీ అన్ని సంఘంలో కూడా ఒక ప్రత్యేకమైన కోణంలో చూస్తారు. ఈ రాశి వారంటేనే మొదటి కాడి నుంచి కూడా రాజస స్వభావం అన్నమాట. అంటే రాజులకు ఉండేటువంటి స్వభావము సింహరాశి వారు వారి జన్మత రాజులుగా పరిగణించబడతారు. వీరు ఏ పని చేసినా కూడా గౌరవంతో, ఘనతతోటి చేయాలని ఆశిస్తూ ఉంటారు. వీరు నేతృత్వం లక్షణాలు మరియు వీరిలో చాలా సహజ సిద్ధంగా ఉంటాయన్నమాట. అలాగే సింహరాశి వారు మనం చూసుకున్నట్లయితే ఇవాల్టి ప్రపంచంలో వీరిని గుర్తించలేకపోయినా రేపటి తప్పక గుర్తిస్తుందనే నమ్మకం ముందుకు సాగేటివారు వీరు. తమ నమ్మకానికి మరింత బలం చేకూరాలని కూడా వీరు చాలా ప్రత్యేకంగా ఎదురు చూస్తూ ఉంటారు. అలాగే సింహరాశి వారు మనం చూసుకున్నట్లయితే కూడా వీరికి తెలివితేటలు, ఐడియాలు ఎంత ఉన్నా కానీ వీరికి గర్వంతో కూడినటువంటి ఎక్కువగా ఉంటుంది గర్వం. కానీ అదైతే అహంకారం అయితే కాదండి. ఇది ఆత్మ గౌరవం మరియు ఎవరు తమని అవమానించకూడదనే కఠినంగా నమ్ముతారు. అంటే వీరికి ఉన్న అహంకారం అనేది ఏంటంటే ఎదుటివారు మనల్ని కఠినంగా అవమానించకూడదని నమ్ముతారు. వీరిని చూసైనా భయపడతారని వారు చూస్తూ ఉంటారు. అందువలన వీరు కొంచెం గర్వంగా కనిపిస్తూ ఉంటారు. ఇక వీరికి కళలు కానీ, రచనలు కానీ, విజ్ఞానం కానీ తదితర రంగాల్లో కూడా చాలా ఆసక్తికరంగా చూపిస్తూ ఉంటారు. తమకు ప్రత్యేకంగా నిలబెట్టుకోవాలనే మార్గాల్లో కూడా ఎప్పుడూ వెతుకుతూనే ఉంటారు. వీరికి సాహసం వంటి పరిస్థితుల్లో ధైర్యంగా ఎదుర్కొనే మనోధైర్యం అనేది ఎక్కువగా ఉంటుంది. చైతన్యవంతమైన కార్యాచరణ వీరికి ప్రత్యేక లక్ష్యం. వీరిని ప్రేమించాలన్న వ్యక్తిని కూడా అదే విధంగా తమ స్థాయిలోనే చూసి ప్రేమించాలన్న గౌరవం అనేది ఉంటుంది. అలాంటివి ఎక్కువగా కోరుకుంటారు కూడా. అలాగే కొన్నిసార్లు తమ గొప్పతనాన్ని ఒప్పించడంలో కానీ, ఎక్కువ చూపించడంలో కానీ అహంకారాన్ని భావించబడే ప్రమాదం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. వీరిని మెప్పించుకోవడం వారికి పెద్దగా నచ్చదు. వీరికి ప్రేరణగా మారుతుంది. అభినందనలు దొరికితే మాత్రం మరింతగా వీరు ఎక్కువ పని చేయడానికి ఇష్టపడతారు.
సమాజంలో మంచి పేరు, గుర్తింపు, గౌరవం సంపాదించుకోవాలనే తపన వీరిలో చాలా ఎక్కువగా ఉంటుంది. వీరి చుట్టూ ఉండే వాతావరణం కూడా చాలా వీరిని ప్రభావితం చేసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఏదైనా ఒక లక్ష్యాన్ని నిర్ణయించుకుంటే దానిని తమ శక్తికి అంతటి కూడా కేంద్రీకరించగలుగుతారు. మరి పనిలో స్పష్టంగా వీరి యొక్క పనితనం అనేది కనపడుతూ ఉంటుంది. అలాగే వీరు ఒక నిర్ణయం కనుక తీసుకున్నారంటే దానిని అమలు చేసేంత వరకు కూడా వెనకాడరు. సంకల్పం వల్ల వీరికి చాలా గట్టిగా ఉంటుందన్నమాట. వారి కుటుంబాన్ని ఎంతో ప్రేమిస్తారు. కుటుంబ అభివృద్ధికై తమ వంతు కృషి చేస్తూ ఉంటారు. అత్యంతగా వీరైతే సానుభూతిని కూడా చూపిస్తూ ఉంటారు. చీకటి సమయంలోనైనా కానీ మెరిసే రత్నం లాంటి వారు వీరు. ఆపద సమయంలో ధైర్యంగా నిలబడతారు. ఇతరులకు ఆదర్శంగా నిలిచే స్వభావం వంటిది వీరికి. అప్పుడే వీరు చాలా సింహతత్వం, సింహం క్రూరత్వానికి గుర్తైనా కానీ వీరు కూడా అలాంటి క్రూరత్వం వీరిలో చాలా తక్కువగా ఉంటుంది. అలాగే జూన్ 10వ తారీఖున మనం గనక చూసుకున్నట్లయితే వీరికి ముఖ్యంగా గురుబలం అనేది చాలా అద్భుతమైన పరిస్థితి. గురుదశలో ఉన్నప్పుడు వీరికి కృషి గుర్తింపు అవకాశం ఉంటుంది. కొత్త బాధ్యతలు స్వీకరించడానికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఈరోజు జూన్ 10వ తారీఖున వీరికి చాలా సపోర్ట్ వచ్చే అవకాశాలు ఉన్నవి. ప్రమోషన్లు, మాటలు మంచి సపోర్ట్ వస్తుంది. ఉద్యోగం లేదా వ్యాపార ప్రయోజనాలు కూడా వీరికి ధనప్రాప్తి ద్వారా చాలా ఖర్చులు నియంత్రించుకునే అవసరం ఉంది. కానీ ధనమైతే వీరికి చాలా వస్తుంది. కొంచెం ఖర్చులు అయితే కొంచెం నియంత్రించుకోండి. వీరు సింహరాశి వారైతే మంచి స్థాయిలో నిలబడే అవకాశాలు ఉన్నాయి. ఇక వీరికి మానసిక ఉల్లాసము, శక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. గురుగ్రహ ప్రభావం వలన వీరికి ఆరోగ్యం సాధారణంగానే సహకరిస్తూ ఉంటుంది. కానీ కాస్త ఒత్తిడి అయితే ఉండవచ్చు వీరికి. అంటే వీరికి అనుగ్రహం అనేది ఉన్నా వీరికి కొంచెం ఒత్తిడి ఉంటుంది, జాగ్రత్తగా ఉండాలి. ఇక కుటుంబ సంబంధాలలో కూడా చాలా మెరుగయ్యే అవుతారు. వీరు పెద్దల మద్దతు కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. తల్లిదండ్రుల ఆరోగ్యంపై కొంచెం శ్రద్ధ వహించాలి. కుటుంబంలో వీరికంటూ ఒక ప్రత్యేకమైన గౌరవము, మర్యాదలు వీరికైతే ఏర్పడే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అందువలన వీరి ప్రేమ సంబంధాల్లో కానీ చాలా స్పష్టత అయితే అవసరం. పెద్దలు అనుమతి కోరే వారిని కూడా వీరైతే సానుకూలంగా ప్రయత్నాలు జరిగే అవకాశాలు కూడా కొద్దిగా ఎక్కువ కనపడుతున్నాయి. ఇక చూసుకున్నట్లయితే జూన్ 10వ తారీఖున మనం చూసుకున్నట్లయితే వీరి స్థిరాస్తి కొనుగోలు లేదా విక్రయాలను ఇది మంచి సమయం. గురుదశలో ఉన్నప్పటికే స్థిరాస్తి లావాదేవీల సద్వినియోగం అయితే వీరికి సాధించుకుంటూ ఉంటుంది. అలాగే గురువుగారు న్యాయం కోరేవారు వీరు మంచిగా దారితీస్తాడు. కోర్టు వ్యవహారాల్లో కూడా వీరికి ఊరట వచ్చే అవకాశాలు కూడా కొంచెము ఈ రోజు కొద్దిగా కనిపించే అవకాశాలు చాలా ఎక్కువగా కనపడుతుంది. అలాగే గురుబలం అనేది వీరికి ముఖ్యంగా ఉద్యోగం, పరిపక్వ నిర్ణయాలు, రియల్ ఎస్టేట్, కీర్తి అంశాల్లో మరింత ప్రత్యేకంగా అయితే నడిచే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా ఉన్నందువలన ఈ రోజు వీరికి చాలా అనుకూలంగా అయితే నడుస్తుంది.
11వ తారీఖు కూడా వీరికి గురుబలం అనేది జూన్ 11న కూడా వీరికి గురుబలం అనేది చాలా అనుకూలంగానే ఉండే అవకాశాలు కొద్దిగా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. అయితే అంతగా అదృష్టం అనేది వీరికి మెరుగ్గా ఉంటుంది. పూర్వపు పెట్టుబడులు కానీ, లాభాలు కానీ వచ్చే సూచనలు అయితే వీరికి ఎక్కువగా ఉన్నవి. అలాగే శక్తివంతంగా అయితే ఉంటారు. ఆత్మవిశ్వాసంగా అయితే వీరైతే నిలబడే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నవి. అలాగే కుటుంబంలో కూడా వీరికి ఆనందదాయకంగా ఉంటుంది. వాతావరణం, కుటుంబ సభ్యులతో సమయం గడపాలని చాలా ఆతృతగా ఎదురు చూస్తూ ఉంటారు. ఈరోజు ఖచ్చితంగా వారు ఆ పిల్లలతో గానీ, పెద్దలతో గానీ, భార్యతో గానీ ఈరోజు కొంచెం సమయం అయితే చాలా ఎక్కువ గడుపుతారు. ఇక ప్రేమ పెళ్లి సంబంధాలలో చూసుకున్నట్లయితే వీరైతే ఒక ముందడుగు వేయొచ్చు. సంబంధాలు బాగా మెరుగుపడతాయి. అలాగే వీరి యొక్క జాతక రేఖలో ప్రత్యేకంగా వీరైతే మంచి అవకాశాలు అయితే నిలబడవచ్చు. అయినప్పటికీ ఒక అడుగు ఆచిచూచి అడుగేయటం వీరికి ఈ రోజైతే చాలా ఉత్తమం. ఇక రియల్ ఎస్టేట్లో రంగాల్లో మాత్రము మనకి వీరికి ప్రత్యేకంగా ఏ విధంగా ఉంటుంది, అలాగే వీరి యొక్క జాతకం అనేది ఎలా ఉంటుంది, అలాగే వీరి యొక్క అనే దాంట్లో చూసుకున్నట్లయితే వీరికి కొద్దిగా పెట్టుబడి అయితే పెట్టడం కూడా చాలా అనుకూలంగా అయితే ఉంటుంది. అలాగే వీరికి కోర్టు సంబంధించిన విషయాల్లో కూడా వీరికి చాలా అనుకూలంగా అయితే మాత్రము జరిగే అవకాశాలు కొద్దిగా ఎక్కువగా ఉన్నాయి. అయినప్పటికీ ఈరోజు కొద్దిగా ఒక పెద్ద మనిషి అయితే వీరికి సపోర్ట్‌గా నిలబడి వీరిని ఏదో ఒక రూపంలో కొద్దిగా అనుకూలమైన మార్గాలు, అనుకూలమైన వాతావరణాల్లో నడిపించే అవకాశాలు కొంచెం కనపడుతున్నందువలన ఈరోజు వీరికి కొంచెం నూతనమైన పనులైతే జరిగే అవకాశాలు అయితే కొద్దిగా కనిపిస్తున్నాయి. అందువలన ఈరోజు కొద్ది కోర్టు సంబంధించిన విషయాల్లో కొంచెం జాగ్రత్త వహించడం కొంచెం ఉత్తమం. ఇక జూన్ 12వ తేదీన వీరికి కనుక మనం చూసుకున్నట్లుగా అయితే ఈరోజు వీరికి గురుబలం అయితే కొంచెం చాలా అంటే చాలా తక్కువగా ఉండే అవకాశాలు కొంచెం ఎక్కువ కనిపిస్తున్నాయి. ఎందుకంటే వీరికి గురుగ్రహం అనుగ్రహం అనేది తక్కువగా ఉంది. ఇతర గ్రహాల అనుగ్రహం అనేది చాలా ఎక్కువగా ఉండటం వలన ఆ ప్రభావాలు వీరిని ఎక్కువగా నష్టాల్లోకి తోసేయవచ్చు. లేదా ఆర్థికంగా, ఆరోగ్యంగా, డబ్బు పరంగా కొన్ని సమస్యలు అయితే ఎదురు పెట్టే అవకాశాలు కూడా కొంచెం కనిపించవచ్చు. అందువలన జూన్ 12వ తేదీనైతే మాత్రం వీరికి గురుబలం చాలా తక్కువగా ఉంటుంది. ఈరోజు ఖర్చులు బాగా పెరగవచ్చు. పెట్టుబడుల రంగాల్లో కూడా జాగ్రత్త అయితే అవసరం. పెద్దల సలహాలు తీసుకోవడం వలన, అలాగే సమన్వయం పాటించడం వలన మీకైతే కొద్దిగా ఈరోజు కొంచెం ఊరటైతే కలగవచ్చు. తొందరపడితే మీకు పెట్టుబడులలో నష్టాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే మానసిక ఆందోళన అయితే ఉండొచ్చు. విశ్రాంతి అవసరం. ఈరోజు ఆరోగ్యపరంగా తేలికపాటి ఆహారం తీసుకోవడం వలన మీకు కొంచెం మంచిగా నడిచే అవకాశాలు అయితే కొద్దిగా మార్గాలు కొంచెం కనిపిస్తూ ఉన్నాయి. ఈరోజు కొంచెము ప్రేమ, పెళ్లి సంబంధాల్లో అయితే మాత్రం కొద్దిగా మిక్స్డ్ అంటే మధ్యస్థానంగా నిలబడే అవకాశాలు ఎక్కువగా ఉన్నవి. ఈరోజు మీరు అనుకున్నది జరగకపోవచ్చు. అందువలన ఈరోజు మీరు కొంచెం భావోద్వేగాలకి వెళ్ళకపోవడమే మంచిది. అలాగే మీకు సమస్యలు అయితే కొద్దిగా వచ్చే అవకాశాలు ఉన్నవి. ఇక కుటుంబంలో చిన్నపాటి దురహంకారంతో విభేదాలు అయితే రావచ్చు. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక ఉద్యోగంలో సాధారణ ఫలితాలు, కొత్త బాధ్యతలు రావచ్చు. మీరు ఊహించిన ప్రమోషన్ కంటే, ఊహించిన దానికంటే కూడా కొద్దిగా కొత్త బాధ్యతలు అయితే రావచ్చు. రియల్ ఎస్టేట్ రంగంలో స్టేబుల్‌గా ఉంటారు. స్టెబిలిటీగా నిలబడే అవకాశాలు. కానీ తక్షణ లాభాలు అయితే మాత్రం మీరు ఆశించకండి. కొద్దిగా ప్రశాంతంగా మీరు కొంచెము వేచి ఉండడం వలన మీకైతే ఈరోజు కొంచెం మంచిగా నిలబడే అవకాశాలు. అలాగే ఈ రోజైతే మాత్రం కోర్టు వ్యవహారాల్లో మీకు చాలా నిరాశలు తీసే అవకాశాలు, ఎదురు చూసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నవి. వీరికి ఈరోజు కొంచెం చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే వీరికైతే మాత్రం కోర్టులు ఏదైతే ఉన్నాయో, అలాగే ఏదైతే నడవాలనుకుంటున్నారో, ఏదైతే మనకు జరగాలనుకుంటున్నారో ఈరోజు కూడా వీరికి చాలా నష్టాలైతే కొంచెం ఉన్నాయి. ఇక చూసుకున్నట్లయితే ఈ 3 రోజులలో కూడా మీకు విదేశీ ప్రయాణాలు ఏదైతే పెట్టుకుంటారో, ఏదైతే సంబంధించిన ఏదైతే ఉన్నాయో, అలాంటి వాటిలలో కూడా కొద్దిగా వీసా అప్లికేషన్‌లు గానీ, లేదా డాక్యుమెంట్ల పరంగా సంబంధించిన దాంట్లో గానీ, లేకపోతే ఏదైనా కొద్దిగా అగ్రిమెంట్‌కి సంబంధించిన వాటికి గానీ, కొద్దిగా ఈ 3 రోజుల్లో కూడా కొంచెం అనుకూలంగా ఉండే అవకాశాల్లో ఒకటే కనిపిస్తుంది. అది కొంచెము జూన్ 10వ తారీఖునే కొంచెం మంచిగా ఉన్నట్టుగానే ఉంది. కాబట్టి ఈరోజు కొంచెం మీరు కొద్దిగా ఈ ప్రయోజనాల కోసం కానీ, ఈ యొక్క వాటి గురించి కానీ కొద్దిగా జాగ్రత్తగా చూసుకోవటం మంచిది. మిగిలిన 2 రోజులు కూడా అంత అనుకూలమైతే ఉన్నట్టుగా అయితే కనిపించడం లేదు. గురు దృష్ట్యా లభిస్తున్న 4, 6, 2వ స్థానాల్లో ఇవి ప్రయాణాలకి సహకరిస్తాయి. సో, ఈ రోజు వీరికి కోర్టు డాక్యుమెంటేషన్ తత్వాన్ని కూడా చాలా సానుకూలంగా అయితే నిలబడే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా ఉన్నవి. విదేశీ ప్రయాణాలకు కూడా కొంచెం అనుకూలమైన వాతావరణమే కాబట్టి ఈరోజు మీరైతే మాత్రం ఖచ్చితంగా మీరైతే చూసుకోవచ్చు. అలాగే ఈ రాశుల వారికి మనం గనక చూసుకున్నట్లయితే వీరి యొక్క జాతక లేఖలో గనక మనం చూసుకున్నట్లయితే పరిహారం ఈ 2 రోజులు, ఈ 3 రోజులు కూడా వీరు ఒక చిన్న పరిహారం అనేది చేసుకోవటం వలన వీరికి చాలా అద్భుతంగా ఉండే అవకాశాలు అయితే ఉన్నవి. అవి కొంచెం చూసుకున్నట్లయితే ఈరోజు మీరు ఓం గం గురవే నమః అనే మంత్రాన్ని అయితే ఒక 108 సార్లు అయితే మీరైతే జపించాలి. అలా జపించడం వల్ల మీరు గురుగ్రహ దోషాలు ఏమైనా ఉంటే తొలగిపోతాయి. ఈరోజు మీరు గురుగణాలకు అనుగుణంగా గురువారం రోజున పసుపు దాల్చిన అన్నం లేదా విత్తడితో పులిహోర లాంటి ప్రసాదం లాంటిది, పసుపుతో చేసినటువంటి పులిహోర లాంటిది మీరు గనక ప్రసాదం పంచినట్లయితే ఈరోజు కొంచెం అనుకూలంగా ఉండే అవకాశాలు. కుదిరితే పుష్యరాగం రత్నాన్ని కూడా మీరు కొంచెం ధరించడం వలన కొంచెం మంచిగా కలిసి వచ్చే అవకాశాలు కూడా కొద్దిగా ఎక్కువగా ఉన్నవి. అలాగే గురువారం రోజున శుద్ధి చేయించి బృహస్పతి పూజ చేసి ధరించాలి, ధరణి రోజుకు ముందు కాబట్టి. ఈ 3 రోజులు కూడా మీరు కొంచెం అనుకూలంగానే నడుస్తారు అంటే ఈ పరిహారాలు శుభం. మేము చెప్పిన విషయాలు మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని.